Sir.
Matthew, come. Bangarupet హైవేలో ఒక బర్ంట్ బాడీ దొరికిన విషయం నీకు తెలుసు కదా?
సార్, అక్కడ కియోస్కోలో ఎవరో మాట్లాడుకుంటుంటే విన్నాను.
ఎస్, ఇండియన్ డైలీలో ఈరోజు హెడ్లైన్స్ ఈ న్యూసే. So Matthew, you take up the story, okay?
Sir, నన్ను ఐపీఎల్ ప్లే ఆఫ్స్ కవర్ చేయమని నిరంజన్ సార్ చెప్పారు.
చూడు, హత్య చేయబడింది ఒక లేడీ అయ్యా. And from what little we know, she was raped and burn to death.
Oh.
So మనం ఈ న్యూస్ని ప్రైమ్ టైంలో వేస్తేనే బాగుంటుంది. ఈ విషయం నేను నిరంజన్ చెప్తానులే. You gear up.
Okay sir. నాకు ఐపీఎల్ మిస్ అయింది.
She was one of the most dedicated faculty of this institution. మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం. మాకు మాత్రమే కాదు, ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం. గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్ రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవనీయులైన పెద్దలు వీసీ గారే.
And as our Honorable Vice Chancellor Doctor Pavan Shetty said, we are proud to associate with the Michigan University and hope for further cooperations in future. Thank you, everyone. Thank you, sir.
Hmm. So, ladies and gentlemen, welcome once again. It's going to be an exciting one week for you at the university. Feel at home, 'cause we believe Atithi Devo Bhava, which translates guests are equal to God. Thank you.
Sir, Professor Saba గారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు sir.
Mm.
Everybody please rise.
<clears throat> On behalf of the university, I offer condolence on the death of, uh, uh, what's her name? Uh, Saba. Yes, Professor Saba. I join with you to share the sadness. I heard the professor saying, ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు. ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు.
ఏంట్రా ఆయన మాట్లాడేది అర్థం కావట్లేదు.
కానీ ఇది నష్టమే, మన క్యాంపస్ రెప్యుటేషన్కి వచ్చిన పెద్ద నష్టం. దాన్ని మనం ఎలాగూ బాగు చేయలేం కదా.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు?
Yes, she was brutally raped and burned to death. We all know that. But I still don't understand why was she here till ten thirty that night. Professor Saba ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ ఆఫీసర్ కాదు. Please note that point. Student coordinator కూడా కాదు. అంతెందుకు, ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు. Then why was she here? ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి. Let me show you something. This is today's newspaper. See this. ఈ గుంపు కావాల్సిందేమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే తెలుస్తుందిగా. అండ్ అఫ్ కోర్స్ వీళ్లల్లో ఒకరితేగా Saba. Yes, she will be remembered. సబాని ఎవరూ మర్చిపోలేరు. Not as an example, but as a warning, a very clear warning. So Saba అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం.
రే ఏంట్రా అది?
Once again my condolence.
Sir చెప్పింది నిజమే. She was not the placement officer. She was not the students coordinator. She was not even in that department. అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు. It's because her name was Saba. Saba Mariam. చనిపోయారు. బట్ వాళ్ళెవ్వరూ కూడా సబా మ్యామ్కి సాటి రారు. ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సబా, ఆవిడ మాలో ఒకరు. ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక let me make it clear. Saba Mariam అందరితో ఎలా ఉండేవారో మీరు ఇక మీదటే తెలుసుకుంటారు. ఇక ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారణని బట్టి తెలుసుకోవచ్చంటే ఇది కూడా తెలుసుకోండి.
चुपचाप धरना प्रदर्शन कर रहे छात्रों को पुलिस और गुंडों ने सिर्फ पीटा ही नहीं, बल्कि पुलिस ने बिना चेतावनी के परिसर में प्रवेश किया और परिसर को रक्तपात बना दिया।
These anti-national students, these urban Naxals, they are creating chaos. They are creating damage to the public properties. They are blocking the public roads. They are beating the policemen who are doing their job.
విషయం నేషనల్ లెవెల్కి వెళ్ళినట్టుంది.
ఏంటో తెలీదురా.
నేను చెప్పినోడు వీడే సార్.
తమిళోడా?
కాదు సార్, తెలుగుడే. పేరు ఓం ప్రకాష్.
ఓం ప్రకాష్, మన పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న ద్రోహులను ఒక్కొక్కళ్ళని ఏరి పారేయడానికి నీలాంటి యువకులే మాకు కావాలి. భయపడాలి. ఇంకెప్పుడు వాళ్ళు మన వైపు వేలెత్తి చూపకుండా వాళ్ళు భయపడాలి.
సిస్టర్, రెండో నంబర్ బెడ్లో ఉన్న వాళ్ళకు ప్లాస్టర్ వేయండి.
సార్, ఇప్పుడు మా ఫ్రెండ్ ఎలా ఉన్నాడు సార్?
ఏంటి? తలకు గాయమైంది, సిటీ స్కాన్ తీసాము.
రే ఆగ్రా.
ప్రస్తుతానికైతే ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు తనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, నథింగ్ టు వరీ. కానీ వారు నలభై ఎనిమిది గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంటారు. Nothing to worry. Yeah coming.
Hello Dasanna, సమస్య ఏం లేదంటున్నారు.
Hello, నాకు మెడిసిన్స్ కావాలి.
నీకు మెడికల్ హెల్ప్ కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు.
ఇక్కడ ఎవరిని అడగాలి?
హలో అన్న, సమస్య ఏం లేదు, ఒక నిమిషం ఉండండి, నేను మళ్ళీ చేస్తాను.
రే ఏంట్రా పరిస్థితి? గౌరీకి ఎలా ఉంది? రే డాక్టర్ ఏమన్నారు?
ఇబ్బంది ఏం లేదన్నారు. నీకెలా ఉంది?
నాకు బానే ఉంది. గౌరీ ఓకే కదా?
ఓకే. హలో అన్నా, అక్కడే ఉండండి, వస్తున్నాను.
మా సమస్య ఏం లేదమ్మా, నువ్వు విన్నది నిజమే. నేనే నీకు కాల్ చేస్తాను మా.
హే హే వదలు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. Hi, myself Gauri, union president of Central University. See the people, we have been brutally beaten up by the police. నాలుగు రోజుల క్రితం మా మేడంని ఎవరో నలుగురు కాల్చి చంపేశారు. మేము చాలా పీస్ఫుల్ గానే ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఆ సమయంలో పోలీసులతో పాటు ఒక బెటాలియన్ ఇక్కడికి వచ్చి మా మీద లాఠీ చార్జ్ చేశారు. See this, students are standing in fear. They don't know where to go, what to do.
ఎల్లుండా? మరి రికార్డ్స్ అన్ని నువ్వు ఎప్పుడు సబ్మిట్ చేస్తావు?
రే, హార్ట్స్ డేకి ఫండ్ కలెక్ట్ చేయాలి కదా.
ఆ వచ్చేవానికి చెప్దాం.
నువ్వు ఇలా వీడియో చూస్తూ కూర్చో.
కొంచెం సైలెంట్గా ఉంటావా?
రే రే సార్ వస్తున్నారా?
ఫోన్ లోపల పెట్టరా.
అరే రే రే రే, ఈరోజు అందరూ వచ్చారేంటి? మేం చదువుకున్న రోజుల్లో ఈ పాలిటిక్స్ క్లాస్లో ఒక్కరూ ఉండేవారు కాదు.
సార్, మేమంతా మంచి పిల్లలం సార్.
అది కరెక్టే.
ఏంటి మాస్టర్ ఏదోలా మాట్లాడుతున్నారు?
నేను చదువుకున్న రోజుల్లో ఎంఏ క్లాస్లో సాను మాస్టర్ అని ఉండేవారు. ఆయన ఓ మాట అనేవారు, మీరు కూర్చున్న ఆ చైర్కి ఒక చరిత్ర ఉందని. అది ఆ చైర్ మీద కూర్చున్న వాళ్ళ చరిత్ర కాదు, దానిలో నుంచి లేచిన వాళ్ళ చరిత్ర. వీధుల్లోకొచ్చి సమస్యల్ని ఎదిరించి పోరాడినటువంటి వాళ్ళ చరిత్ర అది. దాని పేరే విప్లవం. ఈరోజు గౌరీ అనే స్టూడెంట్ని, ఒక స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ని పోలీసులు చుట్టుముట్టి తన మీద లాఠీ చార్జీ చేశారు. దేనికి? కిస్ ఆఫ్ లవ్ ప్రొటెస్ట్ చేసినందుక కాదు. మరి దేనికి? వ్యతిరేకించినందుకు, పోరాడినందుకు. వెన్నుముక లేని ఈ తరం వాళ్ళు రక్తం ఉడికేలా తను గొంతు చించుకుని అరిచినా ఇప్పటికీ మిమ్మల్ని ఈ చైర్ నుండి లేచేలా చేయటం లేదంటే, ఒక లెక్చరర్గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, పాలిటిక్స్లో థియరీ మాత్రమే కాదు, ప్రాక్టికల్స్ కూడా ఉంటాయి. లేవండి, లేవమంటుంటే రండి.
One thing everyone should remember is that it all started with the rape and murder of a lady professor.
देश भर में छात्रों का आंदोलन जोर पकड़ रहा है। हम देख सकते हैं कि विभिन्न राज्यों के अधिक से अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का ध्यान आकर्षित कर रहे हैं।
We are at the Central University of Ramanagara where the police riots happened.
We are student of law, but we don't know what is the hell is happening here.
రాష్ట్రంలో మొదలైనటువంటి విద్యార్థుల నిరసనలు దేశం మొత్తం వ్యాపించాయి.
Students from various I I Ts, I I Ms, many other top universities took to the street today to mark their protest against the police atrocities that happened in Ramnagar.
ఈ వీడియో చూసే వాళ్ళకి నాదొకటే విన్నపం, పట్టు పగలు మా క్యాంపస్ లోకి వచ్చి మా మీద దాడి చేయడానికి ఈ పోలీసులకి ధైర్యం వచ్చిందంటే మీరు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, These bad cops will come for you. Because your silence is
వాళ్ళిప్పుడు పోగొట్టుకున్నది వాళ్ళ టీచర్ని. I think everyone watching this should stand by those.
మనకిప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం ఉంది. చీఫ్ సెక్రటరీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామ్నగర పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు.
See, I have informed D G P of the concerned state about the current situation. మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి.
సార్, ఈ విచారణ కమిటీలో ఏమైనా మార్పు ఉంటుందా?
దాని గురించి స్టేట్ డిస్కస్ చేయాలి. మనకున్న కన్సర్న్ మనం తెలియచేసాం, అంతే. Sorry, no more questions, please.